చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో ముందున్నటువంటి గ్రామ మండల స్థాయి పాత కమిటీలను రద్దుపరుస్తూ నియోజకవర్గంలో పార్టీ గెలుపునకు ప్రాణాలు సైతం లెక్క చేయని టీడీపీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలే పార్టీకి వెన్నెముక అంటూ పుంగనూరు నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలకు తగిన గుర్తింపు, గౌరవం లేదంటూ పార్టీ కార్యకర్తలు ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రివర్యులు లోకేష్ దృష్టికి తీసుకువెళ్లడంతో చంద్రబాబు, లోకేష్ గత వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో అక్రమ కేసులు పెట్టించుకుని కుటుంబాలను వదిలి పక్క రాష్ట్రాల్లో తలదాచుకుని పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేసిన ప్రతి టీడీపీ కార్యకర్తకు గౌరవం దక్కాలని, పగలు సైకిల్ రాత్రి ఫ్యాన్ కింద చేరే రాజకీయాలను పక్కన పెట్టకపోతే చర్యలు తప్పవని పుంగనూరు నియోజకవర్గంలో నూతన కమిటీలు ఏర్పాటు చేయడానికి ఆంధ్రప్రదేశ్ షాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు గారిని అబ్జర్వర్ గా నియమిస్తూ మండల వారీగా పంచాయతీలను అబ్జర్వర్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ పాల ఏకరి కార్పొరేషన్ చైర్మన్ నాగేశ్వర్ నాయుడు ఆధ్వర్యంలో ఈ రోజు అనగా 21/11/2025 చౌడేపల్లి మండలంలో కొత్తకోట, దాదేపల్లి, శెట్టిపేట, పందిలపల్లి పంచాయతీలో టీడీపీ సీనియర్ నాయకులు Madhyaraju Lakshmanaraju, Madhyaraju Pradeep Raju, single window chairman Harish Royal, Guvvala Ramesh Reddy, మాజీ పుంగనూరు శాసనసభ్యులు బగ్గిడి గోపాల్, టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నుంచి మన రాయచోటి నియోజకవర్గము సంబేపల్లి గ్రామం నుంచి పాల ఏకిరా corporation state level corporation chairman Nageshwar Naidu గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినారు. వారికి మేము స్వాగతం పలుకుతున్నాం. మన గ్రామంలో కేఎస్ఎస్ సభ్యులు కానీ, తర్వాత మండల కమిటీ కానీ, SC cell, BC cell, minority cell, Telugu మహిళ, తెలుగు రైతు అనేక పదవులు ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనుచూపు మేరలో తెలుగుదేశం పార్టీ తప్ప అక్కడ కేంద్రంలో నరేంద్ర మోడీ, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు దేశ రాజకీయాలను ప్రభావితం చేయగలిగినటువంటి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తున్నారు, అమరావతి రాజధాని పూర్తి చేస్తున్నారు. అదేవిధంగా హైదరాబాద్ నుంచి మద్రాసు కూడా అమరావతి మీద ట్రైన్ పోయే విధంగా అక్కడ తెలంగాణలో ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారి శిష్యుడే రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ఈ రెండు రాష్ట్రాలు
అలాగే ప్రదీప్ రాజు, వీళ్ళంతా కూడా ఎలక్షన్ వరకే మాట్లాడాలి. అన్న ఏమైనా మాట్లాడచ్చు, ఎందుకంటే ఆయన సీనియరు, ఆయనకు మేము అడ్డు చెప్పేదానికి కూడా. ఆ మహానుభావుడు ఎప్పుడు పెట్టాడో పార్టీ కానీ అన్నగారు చెప్పినట్లు ఇంతవరకు ఎప్పుడు కార్యకర్తలకు కొదవలే, లీడర్లకు కొదవలే, ఎప్పటికీ వెనుకబడే ప్రసక్తి కూడా లేదు. ఆ టైం ప్రభావం మాట్లాడేది. ఎంతో మంది వీరాభిమానులు ఆ పార్టీలో ఉన్నారు, ఇట్లా ఇప్పుడు కూడా కొనసాగుతూనే ఉన్నారు.